ఓకే. ఫస్ట్ మూవీ ప్రయాణం ఆహ్, మంచువారి అబ్బాయితో చేశారు మీరు.
హ్మ్. హ్మ్.
ఎలా అనిపించింది జర్నీ?
మనోజ్, మంచు మనోజ్.
మనోజ్.
ఆహ్, అంటే చెప్పా కదా! ఫస్ట్ మూవీ పెద్ద పరిచయం లేదు. ఐడియా లేదు ఎలా ఉండాలి ఎవరితో.
ఆ! స్టార్టింగ్ కూడా మీరు చాలా రిజర్వ్డ్‌గా ఉండేవారంట కదా!
ఎంత
ఎవరితోనూ మాట్లాడేవాళ్ళు కాదంట.
ఇప్పుడు కూడా అంతే. అంటే if you see me on sets ఒక వైబ్ మ్యాచ్ అవుతే నేను మాట్లాడతా.
అంతేనా? ఆ!
లేకపోతే నా పనిలో నేను ఉంటా.
ఓకే.
అంతే. అంటే
అంటే ఇప్పుడు మాట్లాడినంత కూడా అప్పుడు మాట్లాడేవాళ్ళు కాదంట. నేను విన్నదది.
ఆ! కరెక్టే.
She is so reserved and she is so serious and she is so serious all the time.
ఎక్కడి నుంచి విన్నారండి? సీరియసా? Yeah!
ఆహ్, నవ్ అమ్మ నవ్విందిరా బాబు ఈ అమ్మాయి అని అనుకున్న అని అనుకున్న సందర్భాలు
బాబోయ్! ఎవరండి ఈ సోర్స్? నేను కనుక్కోవాలి అర్జెంట్‌గా.
ఆ! మీరు టెన్ ఇయర్స్ జర్నీలో ఎంతమంది మీరు మిమ్మల్ని కలిసి ఉంటారు?
ఓహ్! వావ్! హ్మ్. బా హోంవర్క్ చేసినట్టున్నారు నా గురించి. I am impressed. Okay. అది పక్కన పెడితే హ్మ్, సీరియస్ అని కాదు. చెప్పాలంటే ప్రయాణంలోనే ఇంకా నాకు ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఎవరితో ఎలా మాట్లాడాలి కూడా ఒక హైరార్కీ ఇక్కడ కూడా ఉంటుందని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్.
అర్థం కూడా కాలేదు. సో, సాఫ్ట్‌వేర్ బ్యాక్‌డ్రాప్ నుంచి వచ్చాను కాబట్టి అక్కడ అందరం మేము ఒకటే, ఎంత ఏజ్ డిఫరెన్స్ ఉన్నా, ఏ డెసిగ్నేషన్‌లో ఉన్నా అందరితో ఒకేలా మాట్లాడతాం.
హ్మ్.
పేర్లు తీసేసుకొని అంతే జోవల్‌గా టక్ అని ఏమనిపించినా మాట్లాడేస్తాము. Same thing I used to be here also in fact. So, నాకు I didn't feel left out. ఒక డిఫరెంట్ ఇండస్ట్రీలో వచ్చానని ఫీలింగ్ రాలే. All thanks to Chandrasekhar Yeleti గారి టీమ్ అని చెప్పొచ్చు.
హ్మ్.
I think that అక్కడ నాకు సెకండ్ హోమ్ లాంటి ఫీలింగ్ వచ్చేసింది. అండ్ యాక్టింగ్ ఇంత హాయిగా ఉంటుందా, ఇంత ఈజీగా ఉంటుందా అని ఫీలింగ్ వచ్చింది. దాని తర్వాత నెక్స్ట్ మూవీస్ తీసుకున్నప్పటి నుంచి I understood the drill. It's all a different game.
హ్మ్.
Every production హౌస్కి డిఫరెంట్ రూల్స్ ఉంటాయి.
హ్మ్.
ఎవ్రీ ఫిల్మ్ మేకర్కి డిఫరెంట్ వే ఆఫ్ మేకింగ్ ఉంటుంది. సో అవన్నీ అడ్జస్ట్ అవ్వడం, అవన్నీ టైం తీసుకోవడం, and then yeah it took some time to understand all that. But Prayanam was a second home for me. అంటే after my first home when I got into another profession, that was a very nice and best first experience అని చెప్పొచ్చు.
మీ ఫస్ట్ మూవీయే ఒక గ్రేట్ డైరెక్టర్ దగ్గర మీరు చేశారు కదా! ఒక మాటలో చెప్పాలంటే. అంత అవకాశం అందరికీ రాదు నిజం చెప్పాలంటే.
Correct. Yeah, I think I was blessed నిజంగా.
నిజంగా. ఇంకోటి ఏంటి తెలుసా మీకు? ఒకసారి మీరు సాఫ్ట్‌వేర్ కం సాఫ్ట్‌వేర్ సైడ్ మీరున్నారు యాస్ ఎ సాఫ్ట్‌వేర్ ఇంజినీర్. తర్వాత మీ ప్రొఫెషన్‌ని మార్చుకున్నప్పుడు ఇందులో ముందుకెళ్ళాలి అనంటే జనరల్‌గా ఒక ప్రొఫెషన్ మనం ఎంచుకునే ముందు లేదా ఒక ఎడ్యుకేషన్ ఇటువైపు ఈ కెరియర్ నేను చూస్ చేసుకునే ముందు అందులో ఉండే కష్ట నష్టాల గురించి డెఫినెట్‌గా మనం కొంత ఊహిస్తాం. ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు అని.
అవును.
అలా ఊహించిన వాటిల్లో జనరల్‌గా నాకు ఈ ఆపర్చునిటీ ఖచ్చితంగా ఈ ఫీల్డ్‌లో నేను పైకి రావాలి విత్ ఎనీ కాస్ట్ అని అనుకున్న ఆహ్, మంది చాలామంది ఎంతోమంది మీ మీరు కాదు. మీలాగా, నాలాగా ఎంతోమంది వచ్చిన ఇండస్ట్రీలో ఎక్కువ వ్యాంప్ క్యారెక్టర్స్ వచ్చిన వాళ్ళు చాలామందున్నారు. ఎక్స్‌ట్రాస్‌గా మిగిలిపోయిన వాళ్ళు చాలామందున్నారు. లేదంటే అసలు అవకాశమే రాని వాళ్ళు చాలామందున్నారు.
కరెక్ట్.
కానీ మీకు తెలుసా, మీ కెరీర్ చూసుకోండి ఒకసారి. ప్రయాణం దగ్గర నుంచి యాజ్ ఆన్ టుడే వరకు ఎక్కడా కూడా డ్రెస్సింగ్ వైస్ కానీ, క్యారెక్టర్ వైస్ కానీ ఎక్కడా పడిపోకుండా, ఎవ్వరు మిమ్మల్ని పాయింట్ ఔట్ చేయకుండా.
బాబోయ్, ఏడిపిస్తారా ఇప్పుడు?
లేదు. ఎవ్వరు మిమ్మల్ని పాయింట్ ఔట్ చేయకుండా. ఆహ్, ఈ ఈ అబ్బా! ఇలాంటి క్యారెక్టర్ చేస్తున్నాను అని అనుకోకుండా, ఏంటి డ్రెస్ ఏంటి? ఇలా ఎవ్వరూ కూడా ఒక మాట అనకుండా ఉన్నటువంటి మంచి క్యారెక్టర్స్ మీకొచ్చాయి.
కరెక్ట్.
నిజంగా నాకు చాలా జెలస్‌గా ఉంది ఈ విషయంలో.
ఓ, నాకు హగ్ చేసుకోవాలని ఉంది ఈ విషయం మీద.
సీరియస్‌లీ నిజంగా అసలు I felt so happy.
I
నిన్న నేను వెతికినప్పుడు మీ మూవీస్ అన్నీ చూసాను. మీ క్యారెక్టర్స్ అన్ని. 'సీతమ్మ వాకిట్లో' యెస్ నా మైండ్‌లో ఉంది. 'జులై' నా మైండ్‌లో ఉంది.
yeah
ఆహ్, అంతకుముందు 'ప్రయాణం' నా మైండ్‌లో ఉంది. ఆ తర్వాత ఇప్పుడు మొన్న నేను చూసిన మూవీలో పడి పడి లేచే మనసు.
పడి పడి లేచి మనసు.
మరి ఎక్కడ చూడండి, ఎక్కడా కూడా రోల్ ఏదైనా కానివ్వండి. బట్ ఏంటంటే మీకిచ్చిన భగవంతుడు మీకిచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే చాలా మంచి క్యారెక్టర్స్ ఇచ్చాడు. ఆహ్, I think మీ పర్సనాలిటీకి దగ్గరలోనే అన్ని క్యారెక్టర్స్ ఇచ్చాడేమో అని అనుకుంటున్నాను నేను.
అది వన్ పర్స్పెక్టివ్ అంటే, ఇంకో పర్స్పెక్టివ్ మన ఇండివిజువల్ సెన్సిబిలిటీస్ ఆల్సో మ్యాటర్స్ అనిపిస్తుంది.
ట్రూ.
ఎందుకంటే నేను నాకు వచ్చిన ప్రతి క్యారెక్టర్ నేను తీసుకుని ఉంటే మేబీ ఈ మీరు చెప్పిన వివరాలు ఇలా బయటకు వచ్చేవి కావేమో.
హ్మ్. ట్రూ. ట్రూ.
సో నేను చూస్ చేసేవి కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. మనకు వచ్చే బట్టి ప్లస్ మనం చూస్ చేసుకునే బట్టి, చూస్ కన్నా రిజెక్ట్ ఏవి చేస్తున్నాం అది కూడా important.
హ్మ్. True.
So I think it's all a complete package అనిపిస్తుంది నాకు. అండ్ దాన్ని especially when you don't have a manager, guide చేయని వాళ్ళు లేనప్పుడు మనకు ఆ సెన్సిబిలిటీస్ ఓన్ ఎక్స్పీరియన్సెస్ వస్తాయి.
అవును.
Plus how audience are you know reciprocating, మనం చేసే వర్క్ ఎలా రెసిప్రొకేట్ చేస్తున్నారు, మనకేం నచ్చుతుంది, what is giving us more happiness అనేది నేను ఎక్కువ ఫర్ మీ it matters అనమాట.
ట్రూ.
నేను ఒకరోజు పడుకుంటున్నానంటే హాయిగా తృప్తిగా అమ్మాయి ఇవాళ నేను చేసిన వర్క్ నాకు నచ్చింది, నాకు ఒక రిగ్రెట్ అనేది ఉండొద్దు.
నిజం.
సో ఆ సెన్సిబిలిటీస్తో నేను ఒక గట్ ఫీలింగ్తో నేను ఫాలో అయ్యి, and I think yes I'm equally blessed to the way things are coming out and the way I'm turning things in my way అనేది also yeah I'm blessed in a way అని చెప్పొచ్చు.